హాయ్ అండి, టైం చూసారు ఎంత అయిందో, ఐదున్నర ఆరు వచ్చింది అనమాట, రెండింటి మధ్యలో. అసలు మంచు అనేది చూసారా, ఫోన్ చూపించినా కానీ అసలు పొలాలు కూడా క్లారిటీ కానట్లేదు, అంత మంచు ఉంది.
ఓకే.
అంత మంచులో మేము పొద్దు పొద్దున్నే మా చేనుకి మందు కొట్టడానికి వెళ్తున్నాం అనమాట. అంటే చిట్టి తల్లి ఏడ్చిద్దని చెప్పేసి ముందు పెందలాడే పొద్దున్నే పోతున్నాము. చాలా చలి పడుతుంది అనమాట చేనుకి వెళ్ళిన తర్వాత.
పొద్దు పొద్దున్నే ఐదింటికి నేను మా ఆయన మందు చమ్మడానికి వెళ్తున్నాం. అసలు కాన్ రావట్లేదు మాకైతే మాత్రం, కారు కూడా ముందుకు పోయే కొని తప్ప. ఓ చలి పడుతుంది ఫ్రెండ్స్. బొద్దారి ముందట కాని రాని కూడా కానట్లేదు. ఇది దీనికి తగులుతుంది, పడదులే. బా ఫుల్ చలి. ఏంటంటే ఈ మంచులో జిమ్మితే ముందు అనేది అంటే మంచు నీళ్ళకి కూడా మొక్కలోకి పోయి మొక్క కాడ ఉన్న కలుపు అంతా ఎండిపోయి రెండోసారి రాదంట. చిట్టు తల్లినేమో చెప్పాను కదా మొత్తాలు అమ్ముందని, నాయనమ్మ కాడ వదిలిపెట్టేసి వచ్చాను. అంటే తినే కొట్టుంది కదా తినే అని ముందెత్తి ఆడుకుంటా ఉంది ఏడవకుండా. బావా ఇప్పుడు నువ్వు చేసుకుపోయే బకెట్లో ముందు కలపొద్దు. ఆహా, ఆడ మూడు బకెట్లు ఉన్నాయి కదా, ముందు బకెట్లు వాటిలో కలుపు. ఫుల్ చలి. స్వెటర్ వేసుకుందాం అంటే తడిసిదాన్ని వేసుకోలేదా, వేసుకుని కూడా ఇప్పేసా. అసలు నీళ్ళు మామూలుగా చెట్లకి మంచు పడి. సరేనండి, ఇంకా ముందు కలిపేటప్పుడు చూపిస్తాను. పోయినసారి కొట్టిందేమో పురుగు మందు, ఈసారి కొట్టేదేమో గడ్డి మందు అనమాట. అంటే కలుపు అంతా పోతేనే చూడటానికి మొక్కజొన్న బాగుండేది, అంటే అప్పుడు ఎదుగుదల కూడా బాగా వచ్చింది. మనం ఏదైనా బలం ముందు జిమ్మామనుకో గడ్డికి కూడా బలం బట్టి గడ్డే పెరిగిద్దండి, మొక్క అనేది కొంచెం ఎదగదంట. అందుకని కలుపు ముందు జిమ్ముతాం. మా వాళ్ళు అయితే కలుపు ముందు కలుపు తీస్తారు, అదే తేడా. చూసారు కదండి, ఇదే మా మొక్కజొన్న పంట అనమాట. చూసారా, బాగుంది కదా. అయిగండి. ఇంకా ఈ మూడు ఎకరాలకైతే ఇరవై ఒక్క ట్యాంకీ అయిద్ది అనమాట. ముందు జిమ్మాల కానీ వచ్చేదంతా తొంగ అనమాట. తొంగకి గెరికి అవి అంటే జిల్లేడాకని చెట్టు ఉంది, వాటికి ముందు కొడితే మొత్తం ఎండిపోయిద్దండి వారం రోజుల్లో. అప్పుడు నీళ్ళు కట్టాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడు నీళ్ళు కొలిచి ముందు కలపాలి. సరేనండి, మేము వచ్చేసి ఇంకా గడ్డికి మాత్రం అన్నిటికీ ఈ ముందు డబ్బాలు వాడుతున్నాం అనమాట. ఇదిగోండి, అది మూడోది, మూడు ఎకరాలు కాబట్టి మూడో బావా. అదిగోండి మొత్తం కలిపి ఇది వచ్చేసి ఇంకోటి. బాగా పనిచేస్తాయి అంటే ఇవి, అంటే గడ్డికి. అందుకని కొలత లెక్క చేసుకోవాలండి ఏదైనా కానీ, ఒక దాంతో కొలుచుకోవాలి, ఎట్లా పెడితే అట్లా జమ్మకూడదు. ఇది కూడా
ఇప్పుడు
ఏ క్రీమ్ ఉంది.
మూడు నాలుగు పదహారు పదిహేడు పదిహేడున్నర పద్దెనిమిది తీసుకో.
ట్యాంకీలా
పద్దెనిమిది ట్యాంకులు ఇయ్యే వచ్చినాయి.
పద్దెనిమిది పద్దెనిమిది ఎంత ముప్పై ఎనిమిది ట్యాంకీలు అవుతాయి కదా సమానంగా పోతాయి నీళ్ళు. నీళ్ళు తగ్గియాలి.
పద్దెనిమిది ట్యాంకులు ఇయ్యే, పద్దెనిమిది ట్యాంకులు ఇయ్యని అంటే ఆ బయట తీసుకురా, ఆ బయటలో ఒకసారి నీళ్ళు దగ్గర తీసుకురా.
ఇంకో బకెట్లో వచ్చేసి ఉంది. దీని పేరు ఏం పేరు
ఏమో
ఏమంటుంది?
కోక్లే అంట, స్టార్ క్లే
కొక్లేరు చాక్ ఏదో ఒకటి ఏదో ఒకటిలే అంటున్నా.
ఇది స్టార్ క్లే దీని పేరు.
చార్క్లే
స్టార్ కాదు స్టార్,
స్టార్ లైన్.
స్టార్ లేనా? ఓ నాయన
అబ్బా ఏదో ఒకట్లేను కానీ నన్ను ఎక్కడ చేసిందా చేత కలపగాక దాన్ని స్పూన్ ఇచ్చారుగా, అదంతా కరిగిపోవాలి నీళ్ళలో. అబ్బో స్మెల్ మామూలుగా లేదు. దీని చక్కటి పాలు ఉన్నట్టుంది, పాలు కంటే ఇంకా చక్కగా పెరగాలి. మా చెట్లు వచ్చేసి ఇంక ఈ విధంగా ఇవన్నీ నేను నాటినాయండి చేత్తో. ఇది కూడా ఇవేమో మిషన్తో పెట్టినాయి. అటు చివరి మడైతే నిమ్మి కొంచెం
నేను ఆ పై నుంచి ఆ బాటిల్ పోయి పెట్రోల్ బాటిల్.
సరే వచ్చా. ఖచ్చితంగా ఆరున్నర అయింది నన్ను అంతా అయిపోయేలేకి. ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది అయింది. మా ముందు పోసేలేక ఆరున్నర మొదలు పెట్టలేక ఏడైంది ఎనిమిది అనమాట. ఇప్పుడు రెండు గంటలు ఇంకా ఐదు ట్యాంకీలు అనమాట ఉంది. ఇంక ఇంటికి వెళ్ళిపోతాం. ముందు అసలు ఇంకా మంచు పోలేదు చూసారా. అసలు పొద్దున్నే భలే సెలబుట్టింది మాకైతే. అమ్మ మూడు ఎకరాల్లో ఖచ్చితంగా బావా ఇంక డెబ్బై ఐదు ఉండిద్దా బావా? ఇంకా డెబ్బై ఐదు సెంట్లు ఉందండి, ఇంకంతే అయిపోయింది ముందు కొట్టం కూడా. ఐసా మళ్ళీ మా ఆయన ఇంకో చేనుకి వెళ్ళి నీళ్ళు పెట్టి రావాలన్నమాట. ఇంక పని అయిపోద్ది. ఇంక మధ్యాహ్నం నుంచి ఇంకో చేనుకు నీళ్ళు పెట్టి ఈ చేనుకే కొన్ని మొక్కలు ఎదగలేదు కదా, ఆడ యూరియా జిమ్మితే ఇంకా చేను పని అయిపోయినట్లే. ఇంకో చేనుకి ఇంకా వారం రోజులు ఉంది, ఈలోపు పండగ పనులు స్టార్ట్ చేసేసుకుంటాం. చూసారు కదా, మా ఆయన అయితే ముందు జిమ్ముతా వస్తున్నాడు. నన్ను ఫ్లిప్ చేసి ఈ విధంగా అయితే ఈ మొక్కజొన్న చూసారు కదా, కొన్ని ఏం పెద్ద కొన్ని ఏమో చిన్న కొన్ని, అంటే నెమ్ముకి ఎదగలేదండి. అదిగోండి ఆడాడ, అందుకని చెప్పేసి యూరియా జమ్మాలి వీటికి. యూరియా అనేది చిమ్మితే మొక్క అనేది బాగా ఎదిగిద్ది అనమాట. అంటే నెమ్ముకి నెమ్ము లేకుండా పీల్చుకునిద్ది కదా, ఆ విధంగా మొక్క అనేది పెరుగుతూ ఉండిద్ది. నాకు ఆయన చెప్పాడు తెలియదు. ఈడేమో పెద్ద పెద్ద మొక్కలు, కొన్ని చోటేమో చిన్న చిన్న. ఈ రెండు ఎకరాలు కాదు కానీ మీకు మా మూడో ఎకరం చూపిస్తాను. అదైతే మరి ఇంకా బొడ్డ మొక్కలాగే ఉంది. మళ్ళీ చేలో పనులు అయిపోయిన కాంచి మళ్ళీ చేలో పనులకి వెళ్ళాలా. నా చిట్టి తల్లి పాపం ఏం చేస్తుందో ఏమోనండి, చూద్దాం. పాపం ఎనిమిది అయింది, ఆరింటికి వదిలిపెట్టి వచ్చాను. ఇది ఇంక ఇక్కడ నుంచి మరి బుడ్డి బుడ్డి మొక్కలాగే ఉన్నాయండి కొన్ని అయితే, కొన్ని కాదు చాలా వాటికి ఆడో రెండు మూడేనమాట. పెద్ద ఐదు ఆరు ఆకులు వచ్చింది. నెమ్ము ఎక్కువ అవటం వల్ల ఎదగదంట, అందుకని చెప్పేసి ఇప్పుడే మందు కొడితే తిప్పుకునిద్ది, మొక్కలు ఎదిగే అవకాశం ఉన్నాయండి, అవకాశం ఉండిద్దని చెప్పారు. ఒక ఇద్దరు ముగ్గురు చూపించాము. ఇది మరీ దారుణమే ఈ కిందదైతే. ఎంత వేసినా అంత మొక్కలాలే ఉండి ఇవి అయితే. నెల నెల ఇరవై ఒక్క రోజు అవుతుంది. అవి చూసారా ఇవి చూసారా ఎంత తేడానా చివరిది. ఈ రోజు మేము ఇంకా నెమ్ముకి కొంచెం ఆడాడ కనిపిస్తూ ఉంది మాకైతే. మళ్ళీ ఇంకో రెండు కట్టలు తీసుకొచ్చి చెమ్మాలి దీనికి. నాలుగు జిమ్ముతున్నాడు, అటు రెండు ఇటు రెండు. ఆడొచ్చేసి డ్రమ్ ఉంది, నీళ్ళు తోడి మందు పోయాలి ఇంకా బకెట్లో.
సరేనండి, ఇంటికైతే వచ్చేసాను, ఫ్రెష్ అప్ అయ్యాను అనమాట. నా చిటి తల్లి ఏమో నన్ను చూసి తెగనవుతుంది అనమాట, కళ్ళు అరుపుతో చూసారు కదా. తల్లి అంటే ఎంత ఆనందమో అసలు. నన్ను చాలా రెండు గంటలు చూడపోయలేకి నన్ను ఎప్పుడో చూసిన తెగ సంతోషపడిపోతుంది నా కూతురు అయితే మాత్రం. గడ్డి మందు కదండి చేనుకు కొట్టింది, అందుకని చెప్పేసి ఒళ్ళంతా పడింది అనమాట. గన్నుతో స్ప్రే చేస్తుంటే నేను కూడా స్ప్రే చేశాను. అమ్మాయికి ఎట్టో ఫీడింగ్ ఇవ్వాలో వచ్చినాక నాకు ఆడ ఉంటుందని చెప్పేసి రాగానే ముందు ఫ్రెష్ అప్ అయ్యాను అనమాట.
ఇంక తర్వాత నా చిట్టి తల్లికి కొంచెం ఫీడ్ అయితే ఇచ్చేసి ఇంట్లో పనులు చేసుకుంటున్నాను. లేవంగానే మనం ఏ పనులు చేయలేదు కదా. నా చిట్టి తల్లి ఏమో ఓర్మా నేను ఏది చేస్తే అదే చేయాలనుకునిద్ది. నా చిట్టి తల్లికి పళ్ళు కూడా వచ్చినాయి అనమాట, సంవత్సరం తర్వాత వచ్చినాయండి. ఇంకైతే ఇంకా ఏదో ఒక పని ఉంటానే ఉందన్నమాట, అస్సలు తీరుకుంటలేదు నా చిట్టి తల్లితో కూడా ఉండటానికి. ఎప్పుడో ఒక ఒక రోజైతే రోజంతా చేను కాడే గడిచిపోయేది అనమాట అమ్మాయికి ఫుడ్ ఇచ్చిపోతే. ఒకసారేమో ఇంక మధ్యాహ్నం కానీ రెండు మూడు సార్లు వస్తా పోతూ ఉంటాము. ఇంక ఇప్పుడు చేలో పని అయిపోయింది కదా, ఇంట్లో పని చేసేసుకోవాలి, ఫుడ్ ప్రిపేర్ చేయాలన్నమాట.
కాబట్టి ఆయిల్ హీట్ అవ్వగానే ముందైతే పోపు వేసుకోవాలండి.
నాకేం చాలా ఆకలి అవుతుంది. త్వరగా ఏం కుక్ అయ్యిద్ది అంటే ఉప్మా కాబట్టి ఉప్మా చేస్తున్నాను. వాటిలో ఏమేమి వేసుకోవాలో కూడా మీకు తెలుసు కదా.
తర్వాత
ఈరోజు చాలా పనులు ఉన్నాయన్నమాట, చేలో పనులు.
టమాటా
ఈరోజు ఏ విధంగా గడిచిద్ది అనేది మొత్తం ఫుల్ వ్లాగ్ తీస్తాను, సరేనా? చూసేయండి. ఇంత కష్టపడుతున్నాం కదా, మా కోసం లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి మా వీడియో కానీ నచ్చినట్టయితే, సరేనా? ఇంకా మీరు మీరు ఏం పనులు చేస్తున్నారు, పండగ పనులు మొదలైనవి లేదో కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సరేనా?
మగ్గేంత వరకు దీని మీద మూత పెట్టేసుకుందాం.
చూసేయండి.
అయితే చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఇది వచ్చేసి పల్లి, ఇది వచ్చేసి పచ్చిపప్పు. ముందైతే పల్లీలు వేసేసుకుందాం. అలానే కాసిన పుట్నాపప్పు చాలు. సాల్ట్ వేసుకుందాం. అలానే ఎసురు వాటర్ కూడా. నేను కొలుచుకోవట్లేదు, నా ఒక్కదానికే కదా, మా ఆయనకు పోసేసాను. ఓయ్ ఓర్మా మొత్తం సిమ్లోనే వేపుకోవాలి. ఎసురంతా బాగా తెరలాల.
టిఫిన్ అయి చేసానండి. ఇంకా డ్రెస్అప్ అయ్యి అయితే ఇంకా చేనుకి అయితే వచ్చేసాను అనమాట. ఈ చేనుకి వచ్చేసి గడ్డి ముందే కొట్టాలా, పురుగు మందు మనం కొట్టాం కదా, గడ్డి మందు కొట్టాలండి. ఇంకా గడ్డి మందు కొడితే కానీ అంటే మొక్క అనేది ఎదిగిరాదనమాట. మేము కొట్టిందే మూడు ఎకరాలు, ఇప్పుడు కొట్టేది వచ్చేసి డెబ్బై ఐదు సెంట్లు అనమాట. ఇటు వేసింది మాగాడికి వెళ్ళి, మాది అయితే మాత్రం ఈ చేనుకి మందు కొట్టేటప్పుడు చూపిస్తాను.
వేరే వాళ్ళది, మా చేను ముందు వాళ్ళది అనమాట.
ఇది వచ్చేసి మా మొక్కజొన్న పంట అయితే కాదు, వేరే వాళ్ళదనమాట.
మా చేను ఇంకా ముందుంది. మరి మాది ఎంత ఎత్తు అయితే తెలియదు, దీంట్లో సగం ఉండిద్దేమో.
వాళ్ళు కూడా గడ్డి మందు కొట్టారు, చూసారా ఎంత బాగుందో. మేమైతే మాది కూడా కొడితే ఈ విధంగా ఉండిద్ది.
పోదాం బాబు.
వీళ్ళైతే మాకన్నా కొంచెం ముందేసారు, మేమే వెనక చేసాము.
కాలువ శుభ్రం బాబా మొత్తం
కాలువ కూడా శుభ్రం చేశారు చూసారు కదా. అందరూ కలిసి ఒకరికొకరు చెప్పుకుండా చేస్తారండి పొలం వేసినప్పుడు.
ఇదేనా మీద జాగ్రత్త అమ్మ. ఇదనమాట మొక్కజొన్న పంట.
ఈ పొలాలు చూసారా చాలా చక్కగా పెరిగినాయి. ఇటైతే కొంచెం అటేనండి ఆల్చేని ఏందో నెమ్ము ఎక్కువయ్యి మొక్కలు అనేది సరిగ్గా రాలేదనమాట.
కలుపు అనేది పెరగకూడదండి, దానికి మందు కొట్టాలన్నమాట. తొంగకి మందులు కూడా తీసుకొచ్చాడు.
ఇంకా అదే దానికోసం అని చెప్పేసి మేము చూస్తూ ఉన్నాము ఎట్లా అయిద్దా ఏందా అని. యూరియా జిమ్మాము, ఎట్లుండిద్దో ఏమో.
ఇలా అయితే నీళ్ళు కూడా పెట్టారు అప్పుడే.
దీనికి కూడా యూరియా అయితే చిమ్మాలండి ఈ మందు కొట్టిన తర్వాత. మళ్ళీ ఈ టైం వచ్చేసి ఎంత అవుతుందో తెలుసా, రెండు మూడు అవుతుంది అనమాట.
వరికి కూడా పెడుతున్నారమ్మా. వరి బాగా కోతకు వచ్చింది, పండగ అయిపోయినా కోస్తారు.
ఆ చేనుకి ఇంకో చేనుకి పడెత్తనాలు కూడా పెట్టాము. కానీ వీడియో కంటిన్యూ చేద్దాం చేద్దాం అనుకున్నా కానీ కుదరలేదు.
మా ఆయన వచ్చేసి గబా గబా పోతున్నాడండి మందు చేయమని.
మా ఆయనేమో దూసుకొని పోతా ఉన్నాడు అనమాట, రా రా తొందరగా వెళ్దాము అని అని చెప్పేసి. ఎందుకంటే డెబ్బై సెంట్లకి ఏడు ట్యాంకీలో లేదా ఎనిమిది ట్యాంకీలో పడతాయి, అంతకు మించి ఎక్కువ పట్టవు.
అది ఆ పై చేను సేమ్ యాస్టీస్ ఎంత ఉంటాయి మా మొక్కలు వచ్చేసి. ఇంత ఎందుకంటే తగ్గుతాయి అంటే వన్ వీకే కదా అయింది, కొంచెం పెరుగుంటాయి అనుకుంటున్నాను నేనైతే.
మనం కొట్టేదాన్ని బట్టి ఉండిద్ది అనమాట మందు, అంటే కొలతలు కొలిచేదాన్ని బట్టి. మేము ఎప్పుడైనా కానీ కొలత కొలిచేది అస్సలు మర్చిపోము.
మా ఆయన మొన్నే చూసాడు వచ్చి, నేను రావడం ఇప్పుడే కదా.
చేలేసిన తర్వాత తీరిక లేకుండా పోతుంది అనమాట. ఒక వారం తీరుకుందంటే పొలం పని, ఒక వారం తీరుకుందంటే ఇంకా చేలో పని అయినా కానీ సున్న పని అని చాలా లేదు.
అందుకని వచ్చేదే మా చేను. వర్షం మాదే ఎర్రగా వచ్చినాయండి ఇవన్నీ.
ఈ పండగ మూమెంట్లో అయితే ఎక్కువ పనులు దొరుకుతున్నాయి.
రేపు పండగ అయిపోయినాక ఇరవై ఐదు పండగ అయిపోతే ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది ఆ మధ్యలో అయితే కోత కోపిస్తాం.
నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే నా చిట్టుతల్లి అబ్బా అసలు ఏమి ఎగబడుతున్నా. ఇది వచ్చేసి మా వరి చేను అనమాట.
ఇది మళ్ళీ రెండు ఎకరం పాతిక సెంట్లు అనమాట.
రేపు పండగ అయిపోయిన తర్వాత అందరూ కోతకు వస్తాము. చాలా హ్యాపీగా ఉందండి మాకైతే చేను కోతకు వచ్చింది అనేసరికి.
కోయిచ్చేసేసి గూడేస్తారు.
దీంట్లో అయితే రెండో పంటకి మినుం జల్లుతున్నాం అనమాట.
ఇది రెండో పంట అయిద్ది.
మినుం జల్లుతాము. ఇంకా మినుం జల్లితే ఇంకా అంటే మినుం అనేది బాగా అయిద్దంట.
రొప్పొస్తుంది బాబా నడవలేను. హైసా
అంటే ఏ చేనుకు ఏ పంట పడిద్దో ఆ పంటే వేయాలి కాబట్టి మేమైతే ఇంకా మినుం జల్లుతున్నాం అనమాట.
నీళ్ళు ఎప్పుడు పెట్టేది చేనుకి?
అందరూ ఏది చేస్తే మనం కూడా అదే చేయాలి కదా.
ఫైనల్లీ మా చేను వచ్చేసి ఇదే.
ఫైనల్గా అయితే మన చేను దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇదే మన చేను. గడ్డి చూసారా చాలా విపరీతంగా ఉంది గడ్డి, తొంగ ఆకు మొక్క అయితే.
మధ్యలో బాగా వచ్చేసినాయి మొక్కలు అనేది అయిపోయింది.
వీటికైతే దీనికి ఎక్కువ ఉంది కాబట్టి మూడు బోదులకి లేదా నాలుగు బోదులు కట్టా కొట్టుకోవాలి, అప్పుడే గడ్డి అనేది పోయిద్ది.
ఏ మా చేనుకున్న అడ్డి తీసాడు, అడ్డి ఎత్తి నీళ్ళు అవుతున్నాయండి. ఇంకా అట్టయితే నీళ్ళు అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడైతే మొత్తం ఒక రెండు బకెట్లకి అయితే రెండు బకెట్లు తీసుకుంటేనే ట్యాంక్ నిండిద్ది అనమాట. ఇది వచ్చేసి మందు అంటే తొంగ పోవటానికి అనమాట. చేలో చూసారా కలుపు తొంగ అనేది చాలా ఉంది. తొంగ వల్ల పంట చాలా నష్టపోతాం అనమాట. అందుకని చెప్పేసి ఇదిగోండి వాటికి మందులు తీసుకొచ్చాడు. ఇవన్నమాట మేము తొంగకు కొడుతున్నాయి చూసారు కదా. ఇంకా ఇదైతే ఇంకా దాంట్లో కలిపేసామన్నమాట మొత్తం. మా ఆయన వచ్చేసి వచ్చేస్తా ఉన్నాడు. ఒక బట్ ఒక బకెట్ తీసుకెళ్ళి ఆడ పెట్టుకుంటా ఉండాలా. రాగానే ట్యాంకీలో పోయాలి నీళ్ళు. మొన్నటికి ఇప్పటికి చాలా గ్రోత్ అయింది అనమాట చేను వచ్చేసి పురుగు మందు కొట్టడం వల్ల చాలా బాగుంది. ఎడ పెట్టేసుకోవాలి బకెట్లు.
త్వరగా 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 తెచ్చేసుకొని నీళ్ళు పోసేయటమే. నీళ్ళు అయిపోయినాయా అండి? చూసారు కదా, మా ఆయన అయితే ఇంకా గన్ను కొట్టుకొని తీసుకొస్తా ఉన్నాడు. ముందైతే మరి మెండుకు కొడుతున్నాడు అనమాట. ఇది ఐదారు ఏడు ట్యాంకీలు అయింది, ఎనిమిది ట్యాంకీలు అయింది ముందు వచ్చేసి. బక్కాలు మంటలు పడుతున్నాయండి. నా మెట్టు కూడా ఊడిపోయింది అనమాట. దొరికిందిలేండి మొత్తానికైతే. ఏ మందు అయిపోయిందా? దాదా ఏ కొద్దిగా. సో చూసారు కదా, ఇంక ఈ విధంగా అయితే మందు కొడుతున్నాం అనమాట. నిమిషం కూడా కా నీ తీరకలేని పని అయిపోయింది. ఇంక రెండు ట్యాంకీలు అయితే ముందు ఒకటి చేయమంటావా? రెండు అవద్దేమో ఇంకా. ఎత్తుకో గబాన్ పోతా.